బంధాలు అనుబంధాలు తెగిపోతున్నాయి, ముడులు విడిపోతున్నాయి, నీచులు గుంపులుగా తిరుగుతున్నారు. సాధువులు ఏమవుతారో పాపం. ఇట్లా ఒకదాని మీద ఒకటి పడటంతో అన్నా, జీవలోకానికి రసాయనంలా ఉన్న మిత్రులకు ఏమన్నా అయితే ఇహలోకాన్ని ఆదుకునేదెవరు? మానవత్వానికి మనుగడ ఎక్కడా? మంచితనం ఏమానుకొని మనగలిగేను అనుకొని ముందు ఇంతగా సాగిన అమంగళ భావనానికి ప్రాయశ్చిత్తంగా మిత్రులకు మంగళాశాసనం చెయ్యాలనుకుంటున్నాడు, చేస్తున్నాడు. స్నిగ్ధానామషఠానాం స్థిరసంధీనాం మహానుభావానాం వ్యసనేషు సహాయానాం భద్రం కళ్యాణమిత్రాణాం. స్నేహం కలవారు, గూఢంగానూ అపకారం తలపెట్టని వారు, ప్రగాఢ ప్రణయబంధం కలవారు, మహాశక్తి సమంచితులు, కష్టాల్లో సాయపడేవారు అయిన కళ్యాణ మిత్రులకు మంగళమగ్గుకాక, భద్రమగ్గుకాక, క్షేమం కలుగుకాక. ఎవరికి? కళ్యాణ మిత్రులకు. మిత్రులంటే ఎంత ఆదరమో చూడండి. కళ్యాణమిత్రులు అంటున్నాడు. వారి ఆలోచన, ఆచరణం, అభిభాషణం అంతా కళ్యాణమయం. ఎవరికైనా వారు కోరుకునేది కళ్యాణం. వేరు చింత వారికి లేదు. లోకాన్ని గురించి కళ్యాణ భావనం తప్ప మరో భావనం వారికి లేదు. ఇంత లోక కళ్యాణకాములైన వారికి మనం భద్రమనకపోతే, మంగళం పలక్కపోతే, క్షేమం కాంక్షించకపోతే అంతకంటే అపచారం మరొకటి ఉంటుందా? అందుకని కోరుతున్నాడు. అశుభ ప్రస్తావాలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, ఆర్తి ఏర్పడ్డప్పుడు భద్రమనటం మహాజన సౌహార్ద పరిపాటి. తాటకావధోద్యుక్తులైన రామలక్ష్మణులకు స్వస్తి పలుకుతాడు విశ్వామిత్ర మహర్షి. జనకరాజు పిల్లనిస్తూ ఇయం సీతా మమసుత సహధర్మచిరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా అంటాడు. రామచంద్ర ప్రభువును చూస్తున్నాడు. సీతమ్మపై మమకారం కంటే శ్రీరామచంద్రుడిపై ప్రేమ పెల్లుబికింది. అరణ్యవాసాలు స్ఫురించేయేమో, ఈ సీత వల్లనే శ్రీరాముడు రావణుడితో తలపడాల్సి వస్తుందేమో. మృదు మసృణాలైన కపోలాలు చూశాడు, ముద్దు పెట్టుకోవాలని మనసు పడ్డాడేమో. ఇంతగా మార్దవం ఎదను కలిచివేస్తే మంగళం పాడక ఏం చేస్తారెవరైనా? మిత్రులు అని ఊరుకోక స్నేహం కలవారు అంటాడు. చమత్కారమైనది ఈ స్నేహపదం. మైత్రి తడుపుతుంది, స్నేహం జిడ్డుగా ఉంటుంది, పూసుకుపోతుంది. అంటినాక ఒకంతట వదలదు, తానుగా అసలు పోదు. ఒకసారి స్నేహబంధం ఏర్పడితే స్థిరపడాల్సిందే తప్ప సంధి విడిపోదు. స్నేహం వల్ల, ప్రీతి వల్ల అపకారం అప్రియం చెయ్యరు, రహస్యంగానూ చెయ్యరు. కేవలం ఆనుకూల్యమే తప్ప ప్రతికూలాలోచనమే ఉండదు.
ఇంతటి భావదార్ఢ్యం ఉన్నందునే ఈ బంధం స్థిరంగా నిలుస్తుంది. వారు వీరు జీవించి ఉన్నంతకాలం ఉండేది. తనువులతో పోవాల్సిందే కాని తనుగాని తనిగానూ పోయేది కాదు. ఇన్ని ఉండి సమర్థులైన వారు ఎవరికి ఏమొచ్చినా మేమున్నామని భుజం తట్టి వెన్నుతట్టి దన్నుగా నిలిచి కావలసిన కరావలంబం ఇవ్వగలవారు. ముఖ్యంగా అవసరం ఉన్నప్పుడు ఆదుకోవటమే ఆదుకోవటం. ఇక్కట్టులో ఉన్నప్పుడు ఆదుకున్నవాడే మిత్రుడు. చిక్కుల్లో పడ్డప్పుడు తోడు నిలిచి ధైర్యాన్నిచ్చి వాటిలోంచి బయటకు వచ్చేట్టు తమ శక్తి సామర్థ్యాలతో చేయగలవారు మిత్రుడు. అట్లాంటి మిత్రులకు మంగళం కావించి మంచి కావాలి, వారు క్షేమంగా ఉండాలి, వారు పది కాలాల పాటు సుఖంగా ఉంటేనే ఈ లోకం సుఖంగా ఉండేది అని కళ్యాణమిత్రులని వారిని అందంగా పేర్కొంటున్నాడు. స్వస్తి సౌహార్దాయ.